నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విజయ గణపతి నమో నమః. విజయ గణపతి అందరికీ మహాగణపతి పేరు వినే ఉంటారు. లక్ష్మీ గణపతి పేరు ప్రతి చోట వింటూ ఉంటారు. విజయవాడ కనకదుర్గ దేవాలయానికి కారు మీద కొండపైకి వెళ్తే ముందుగా లక్ష్మీ గణపతి పెద్ద విగ్రహం కనపడుతుంది. సుమారు 6.5 అడుగుల ఎత్తులో ఉన్న విగ్రహం. ఇలా ప్రతి చోట కాణిపాకంలో వినాయక స్వామి, అయినవిల్ల వినాయక స్వామి, సికింద్రాబాదులో సిద్ధి గణపతి ఆలయము, విజయవాడలో క్షిప్ర గణపతి ఆలయము, మనకి విశాఖపట్నంలో బెల్లం వినాయకుడు, అలాగే చింతామణి గణపతి, ఇలాంటి ఆలయాలు ఎన్నో భారతావనిలో ఉన్నాయి. అయితే ప్రతి వ్యక్తి స్త్రీ పురుషులు విజయం కావాలి అనుకుంటారు. ఆ విజయం విద్యలో రాణింపు, ఉద్యోగంలో విజయము, రాజకీయ నాయకులు తన పదవిలో విజయం కావాలి, శత్రువులపైన విజయం సాధించాలి. ఏ పని తలపెట్టినా ఇంట్లో వివాహం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, వ్యవసాయంలో నూతన పంట వేయటప్పుడు కానీ ఈ విజయ గణపతిని ఆరాధించాలని శాస్త్రవచనం. ఈ విజయ గణపతినికి విజయ తిథి ఉన్నప్పుడు, అంటే దశమ తిథి ఉన్నప్పుడు, శ్రవణ నక్షత్రం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ ఈ గణపతిని ఆరాధించడం చాలా విశేషమైందని పెద్దలు చెప్తూ ఉంటారు. విజయదశమి ఆశ్వీజ మాసంలో వచ్చే దశమి రోజున రాజులందరూ చక్రవర్తులు విజయ గణపతిని ఆరాధించేవారని మనకు పురాణాలు చెప్పబడుతున్నాయి. ఆగమ శాస్త్రాల్లో గణపతికి 7 కోట్ల మహామంత్రాలు ఉన్నట్టుగా గణేష పురాణం చెప్పబడుతుంది. గణపతి యొక్క రూపాలు చూసుకుంటే మనకి పురాణం కానీ వేద వాంగ్మయం కానీ గణపతి యొక్క కల్పాల్లో 32 గణపతులు ఉన్నట్టుగా మనకు చెప్పబడుతుంది. అందులో 14వ స్వరూపమైన విజయ గణపతి అవతారం చాలా విశేషమైంది, విశిష్టమైంది.
విజయ గణపతిం రక్తవర్ణం చతుర్భుజం వందే విజయదాతారం సర్వకార్యేషు సర్వదా అని మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. రక్తవర్ణము, నాలుగు భుజములు కలిగి ఎల్లప్పుడూ సర్వకార్యములయందు భక్తులు విజయాన్ని చేకూర్చేవాడు విజయ గణపతిని సేవిస్తున్నాను అనే భావన చేసుకుని ఆ స్వామిని సేవించడం. అలాంటి విజయ గణపతి ఆలయం మన సమీపంలో ఎక్కడ ఉన్నది అని పరిశోధన చేయడం వల్ల మండపేటకు అతి సమీపంలో Yedida Sithanagaram అనే ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామం ఎంతో రమణీయమైనది. పచ్చని పొలాల మధ్య ప్రకృతి రమణీయమైన ఆధ్యాత్మికకు ఆలవాలంగా ఎటు చూసినా కూడా పచ్చని పొలాలు, ఆప్యాయంగా పలకరించే అటు ఇటు అన్ని కులాల వారు మర్యాదస్తులు. అలాంటి పురాతనమైన ఎన్నో ఆలయాలు, రామాలయాలు, కోదండ రామాలయాలు, అలాగే అంకాలమ్మ దేవాలయాలు, ఇలా గ్రామాల్లో ఎన్నో శివాలయాలు, ఎన్నో పెద్ద పెద్ద విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహము, గరుత్మంతుడి విగ్రహము, ఇలాగా ఎన్నో ఆ గ్రామంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. పురాతనమైన ఆలయాలు. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఆ గ్రామంలో ఉండే జనులు సుఖ సంతోషాలతో దేశ విదేశాల్లో కూడా స్థిరపడి, భాగ్యనగరంలో కూడా స్థిరపడి వారి వ్యాపార వాణిజ్య రంగాల్లో విశేషంగా రాణిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ప్రాచీనమైన ఒక గ్రామంలో Yedida Sithanagaram అనే గ్రామంలో విజయ గణపతి ఆలయం ఒకటి ఉన్నది. ఈ ఆలయం ఎంతో రమణీయముగాను భక్తుల యొక్క మనోభీష్టాలను సిద్ధింపచేసే ఆలయం. ఈ ఆలయంలో విశాలంగా ఉన్న ఆలయం, చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు. ముఖమండపము, లోపల మళ్ళీ ఉప ఆలయము, అందులో ఒక పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓ పక్కన అయ్యప్ప స్వామి, స్వామివారి గర్భాలయంలో విజయ గణపతి స్వామివారు అద్భుతమైన కృష్ణశిలా విగ్రహంతో దేదీప్యమానంగా ప్రకాశించబడే ఒక అద్భుతమైన ఆలయం. సుమారు 3.5 అడుగుల ఎత్తు విగ్రహం. స్వామివారి ఎదురుగుండగా క్షేత్రపాలకుడైన మూషిక వాహనము. స్వామివారి ఆలయం పక్కనే చిన్న కాలవ.
అటు ఇటు విశాలమైన ప్రాంగణం, స్వామివారి ఆలయానికి ఎదురుగుండా పంట పొలాలు, స్వామివారికి ఈశాన్యం వైపు నడక మార్గము, ఎంతో ప్రకృతి రమణీయమైన ఈ ఆలయం చాలా విశేషమైంది. ఎవరైనా ఏ కోరికతోనైనా సరే ఈ స్వామిని దర్శిస్తే వారి మనోభీష్టములు సిద్ధింపచేస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎంతోమంది సుదూర ప్రాంతాల నుంచి స్వామివారిని వచ్చి స్వయంగా అర్చన చేసుకుంటూ ఉంటారు. ఇక్కడికి బ్రాహ్మణాది చాతుర్వర్ణాల వారు లోపలికి వెళ్ళి స్వామిని ముట్టుకొని స్వామివారికి వస్త్రమో పుష్పమాలో మనం స్వయంగా వేసుకోవచ్చు. స్వామివారికి మనము గరికతో స్వామివారికి దూర్వాంకురాలతో పూజ చేసుకోవచ్చు. మన వండిన పదార్థములు మడిగా ఆచారంగా స్వామివారికి మనమే పట్టుకెళ్ళి స్వామివారికి నివేదన చేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైన అవకాశం ఉన్న ప్రాచీన ఆలయాల్లో ఇది ఒకటి విజయ గణపతి ఆలయం. ప్రతి ఒక్కరూ దర్శించండి, తరించండి, స్వామిని సేవించండి. ఆ విజయ గణపతి అనుగ్రహం వల్ల మీ మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరి సుఖము సంతోషంతో ఆనందంతో ప్రతి ఒక్కరూ ఉండాలని, సర్వత్రా మీకు విజయము చేకూరాలని కోరుకుంటూ అందరికీ విజయ గణపతి కరుణా కటాక్ష వీక్షణ కృపా సిద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.